స్వాతంత్ర సమరోద్యమ సమయంలో గాంధీ దర్శకత్వంలో ఎంతో మంది చైతన్యవంతులయ్యారు. అలనాటి స్వతంత్ర సమర భావోద్వేగాలను గేయాల రూపంలో ఎంతో మంది కవులు మనకు అందించారు. తమ దేశభక్తి గేయాల ద్వారా ప్రజలలో జాతీయ భావాలను, దేశభక్తిని రగిలించిన కొంతమంది కవుల గేయాలను ఈరోజు స్మరించుకుందాం. అలనాటి ప్రబోధాత్మక గీతాలలో బాలాంత్రపు రజనీకాంతరావు గారి కలం నుండి వెలువడి టంగుటూరి సూర్యకుమారి గారి గళంలో పురుడు పోసుకున్న గేయం మాది స్వతంత్ర దేశం మాది స్వతంత్ర జాతి, భరతదేశమే మా దేశం, భారతీయులం మా ప్రజలం అంటూ సాగే ఈ గీతం ఆ రోజుల్లో ప్రతి నోటా వినిపించింది. స్వతంత్ర భారత జనని నీకిదే నితాంతనవని రాజనము అన్నది కూడా రజనీకాంతరావు గారి గేయమే. అలాగే రాయప్రోలు సుబ్బారావు గారి కలం నుండి ఏ దేశమేగినా ఎందు కాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరాని తల్లి భూమి భారతిని నిలుపరాని జాతి నిండు గౌరవము అంటూ సాగే ఈ గీతం ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉండేది. అలాగే ఆయన కలం నుండి జాలువారిన మరో గీతం స్త్రీలు పొంగిన జీవగెట్టై పాలు పారిన భాగ్యసీమై వరలినది భరత ఖండము భక్తి పాడర తమ్ముడా అంటూ మన దేశం యొక్క ఔన్నత్యాన్ని ఈ గీతం ద్వారా చాటి చెప్పారు. ఆ రోజుల్లో ప్రజల్లో దేశభక్తిని పెంచే బాధ్యత రేడియో మాధ్యమం కూడా చాలా చక్కగా నిర్వర్తించింది. ఎందరో ప్రసిద్ధ కవుల దేశభక్తి గీతాలు ప్రతిరోజు రేడియోలో ప్రసారమయ్యేవి. అందులో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి అనే గేయం ఆనాడు స్కూల్ పాఠశాల విద్యార్థుల పిల్లల నోట్లలో చక్కగా నానేది. అలాంటిది దేవులపల్లి వారిది మరో ప్రబోధాత్మక గీతం గగన వీధి చూడరా కంఠమెత్తి పాడరా ఎంత ఎత్తు ఎగిరినదో ఈ దేశపు మన జెండా, భారతీయుడా ఓయి భారతీయుడా అనే ఈ ప్రబోధాత్మక గేయం కూడా చాలా పేరు తెచ్చుకుంది. అలాగే వక్కలంక లక్ష్మీపతిరావు గారి గేయం మా భారత జనయిత్రి.